Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు టేస్టీ హెల్దీ రాగి రొట్టె ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా హెల్తీ, పిల్లలకి చాలా మంచిది. ముందుగా ఒక కప్పు రాగి పిండిని తీసుకుని పెనంలోకి వేసుకుని దోరగా వేయించుకుందాం. అదే పెనంలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తురుము వేసి వేయించుకుందాం. వీటన్నిటిని మనం ఒక 50% వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న రాగి పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోకి మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో వాటన్నిటినీ వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు పిండి, రొట్టెకి కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉంటే మనకి తట్టుకోవడానికి బాగుంటుంది. బాగా స్మాష్ చేసి కలపాల్సి ఉంటుంది. కన్సిస్టెన్సీ బాగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని దానిపైన కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఏదైతే చేసి పెట్టుకున్నామో ఈ ఉంటని కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ మనం తట్టుకోవాల్సి ఉంటుంది. మరీ మందంగా ఉంటే రొట్టె సరిగ్గా కాలదు, కాబట్టి మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా తట్టుకొని మనము స్టవ్ వెలిగించుకుని ముందుగానే పాన్ పెట్టేసుకోవాలి. పాన్ బాగా హీట్ అవ్వాల్సి ఉంటుంది. పాన్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. ఈ విధంగా తట్టుకొని మనం పాన్ పైన వేసుకుని రెండు వైపులా కూడా సన్నని మంట పైన కాల్చుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ రొట్టెలు చిన్న చిన్నవిగా చేశాను. మనం సన్నని మంట పైన కాలిస్తేనే బాగా టేస్టీగా కూడా ఉంటుంది, లోపలంతా కూడా బాగా కుక్ అవుతుంది. పిల్లలకి ఎప్పుడూ పెట్టేవి కాకుండా సాయంత్రం పూట మనం ఈ విధంగా రాగి రొట్టె కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా లైక్ చేస్తూ తింటారు. మన ఛానల్లో స్నాక్స్ రెసిపీస్ ప్లేలిస్ట్ ఉన్నాయి, ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please do support. Thank you for watching.